నమో నారాయణాయ. ఇప్పుడు మనం బద్రీనాథ్ ఆలయంలో లోపల పక్కున్నాము. శిఖర దర్శనం అది ప్రధాన ద్వారం. అంటే మనకి గాలి గోపురాలు ఎలా అయితే ఉంటాయో అలా బద్రీనాథ్ ఆలయానికి అది ప్రధాన ద్వారం. అక్కడి నుంచి లోపలికి వెళ్ళే మార్గం అది. మనకి కేదార్నాథ్ కానీ బద్రీనాథ్ కానీ శిఖరం దృష్ట్యా పునర్జన్మ నజాయితే అన్నారు. అంటే శిఖరాన్ని ఎవరైతే దర్శిస్తారో వాళ్ళకి మరలా జన్మ ఉండదు అనేది విష్ణు పురాణంలోనూ శివపురాణంలోనూ తెలియజేయబడింది. కాబట్టి చార్ధామ్ యాత్రలో కేదార్నాథ్కి బద్రీనాథ్కి విశేషమైన ఫలితాలు పొందడానికి మనం ఈ యొక్క చిన్న విషయాన్ని తెలుసుకొని గమనిస్తే చాలు. విష్ణుదేవుని అనుగ్రహంతో మీరందరూ సంపూర్ణ ఆయురారోగ్యాలతో, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ సకల సిరి సంపదలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని స్వామివారికి గర్భగుడి ముందు ఉండి చెప్తున్నాను. భగవంతుని అనుగ్రహంతో ఉన్నతమైన జీవితాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను. హర హర మహాదేవ్. ఓం నమో నారాయణాయ.